Telangana wheelchair cricketer and basketball ప్లేయర్ని. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇంత భారీ ఎత్తున 50 కోట్లతోటి ఇన్స్ట్రుమెంట్స్ అంటే పరికరాలు ఇవ్వడం అనేది మొదటిసారి. సో ఇలాగనే కొనసాగాలని అనుకుంటున్నాము. అలాగే సార్ కూడా ఇంకా స్పోర్ట్స్ కోటాలో జాబులు కూడా ఇక మీదట మీకు వస్తాయి అని చెప్పడం మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా కూడా మేము సార్ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. జాబులే కాకుండా మాకు ఇంకా కూడా వేరే వేరే వేరియేషన్లో మీకు మార్గాలు చూపిస్తాము, ఉద్యోగం పరంగా కానీ ఇంకా తర్వాత ఏ స్కీమ్ వచ్చినా అందులో 5% మీకు కేటాయిస్తామని సార్ చెప్పడం జరిగింది. మాకంటూ స్పెషల్గా ఒక ముఖ్యమంత్రి స్థాయి నుంచి వచ్చి మా మీటింగ్ అటెండ్ కావడమే మాకు చాలా అదృష్టం. ఇంతకు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి నుంచి వచ్చి మాట్లాడింది లేదు. సో రేవంత్ అన్న వచ్చి ఇలా మా కోసం రావడం చాలా మంచిగా అనిపించింది. ఇవాళతో ఇది ఆగదు, ఇంకా ముందు ముందుకు చాలా కూడా జరుగుతుందని అనుకుంటున్నాము. అన్న ప్రకారమే జరుగుతుంది, అన్నీ ఒకటేసారి కావాలంటే కాదు కదా. వికలాంగులకు కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడము. నేను ఒక స్పోర్ట్స్ కోటాలో ఉండి సార్కి ఏం తెలియజేసుకుంటున్నా అంటే ప్రత్యేకంగా మాకు స్పోర్ట్స్ కోటాలో జాబ్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే జీవన్ దీప్తి పారాలింపిక్లో బ్రాంజ్ మెడల్ కొట్టగానే ఆమెకు చదువు గిదువు ఏది చూడకుండా డైరెక్ట్ ఆమెకు గ్రూప్ 2 స్థాయిలో జాబ్ ఇచ్చిందంటే మిగతా వాళ్ళకు ఇన్స్పిరేషన్ కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.